నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ అసెంబ్లీ స్వీకరించిన దినం సంవిధాన్ దివస్ అని పిలువబడే భారత రాజ్యాంగ దినోత్సవం. మనం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా రెల్లివాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ స్థానిక లంకాపట్నం పంతొమ్మిదవ డివిజన్లో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక రౌతు వీధిలోనున్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి రాజ్యాంగం యొక్క ప్రాధాన్యతపై మరియు అంబేద్కర్ ఆశయాలపై ప్రజల్లో అవగాహనను కల్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాతకి, బడుగు ఆశా జ్యోతికి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాతకి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాతకి, బడుగు బలహీనుల ఆశా జ్యోతికి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బడుగు బలహీనుల ఆశా జ్యోతికి, భారత రాజ్యాంగ నిర్మాతకి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
అనంతరం సోము మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ,
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు లంకాపట్నం పన్నం డివిజన్లోని ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు తారీఖున ప్రపంచం మొత్తం ఓ పండగలాగా జరుపుకుంటున్నారు. ఆ యొక్క మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏడు దేశాల యొక్క రాజ్యాంగం చదివి మన భారతదేశ రాజ్యాంగము రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాత్రనగా పగలనగా తన భార్య బిడ్డలు ప్రాణాలు కోల్పోయి మన భారతదేశ రాజ్యాంగ గ్రంథం అనేది రాయడం జరిగింది. షెడ్యూల్ కులాల గుండి, తెగల గుండి, వెనకబడిన తరగతుల గుండి, అల్పసంఖ్యల గుండి, స్త్రీల గుండి అనేక రక్షణలు, రిజర్వేషన్లు మన రాజ్యాంగంలో పొందుపరిచిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. గాలికి నీరుకి అగ్నికి లేని తారతమ్యత మనుషులకు ఎందుకని ప్రశ్నించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ పవిత్రమైన గ్రంథం ద్వారానే ఈరోజు భారతదేశం మొత్తం అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. అట్లాగే భారతదేశంలోని దేశ ప్రధాని అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రులైనా, ఎమ్మెల్యేలు, ఎంపీలైనా, మినిస్టర్లైనా, ఐఏఎస్, ఐపీఎస్లైనా, సుప్రీంకోర్టు అయినా, హైకోర్టు అయినా, జిల్లా కోర్టు అయినా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి ఆ మహానుభావుడు ఈరోజు భారతదేశంలోని అన్ని దిక్కులా నవంబర్ ఇరవై ఆరు తారీఖున రాజ్యాంగ దినోత్సవంగా అందరూ పండగలా జరుపుకుంటున్నారు.
కాబట్టి ఆ యొక్క మహానుభావుడు యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అడుగుజాల్లో నడిచి ఆయన ఆసాధన గురించి ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.